తెలుగుదేశం పార్టీ అధినేత ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని, బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారిని కలిసి కలిసి అంటే పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలప్పుడు అమిత్ షా గారిని కలవడం కోసం వెళ్ళే లోపలికి వెళ్ళేటప్పుడు గేటు దగ్గర చంద్రబాబు నాయుడు గారు కనిపించారు పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలప్పుడు. మళ్ళీ పన్నెండు గంటల పదహారు నిమిషాలు పన్నెండు గంటల పదహారు నిమిషాలప్పుడు మళ్ళీ అదే గేటు దగ్గర బయటకు వస్తూ కనిపించారు. అంటే కొంచెం అటు ఇటు ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ కలిసి ఉండొచ్చు అనిపిస్తుంది నాకైతే. సరే, ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ పాటు వాళ్ళిద్దరితోటి చంద్రబాబు నాయుడు గారు సమావేశమయ్యారు. ఈరోజు మరి చంద్రబాబు గారు తిరిగి హైదరాబాద్ అయితే వస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. అండ్ పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆ చర్చించని విషయాలు ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ పిలిపిస్తున్నారు కాబట్టి ఆయనతో కూడా చర్చించి ఫైనల్గా పొత్తు మీద రెండు మూడు రోజుల్లో, మ్యాక్సిమం నాలుగు నుంచి ఐదు రోజుల్లోగానే ఒక అఫీషియల్ ప్రకటన అయితే రాబోతూ ఉంది. మొదటి నుంచి కూడా బీజేపీ బీజేపీకి చంద్రబాబు నాయుడు గారు ప్రపోజల్స్ పంపుతూనే ఉన్నారు. చివరి ప్రయత్నంగా ఎన్ని ఎంపీ సీట్లు అడిగినా ఇవ్వడానికి సిద్ధమేనైతే చెప్పారు. అండ్ అమిత్ షాని కలిసే లోపలికి వెళ్లే ముందు చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ బీజేపీకి దేశ ప్రయోజనాలు ముఖ్యం, మాకు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం, అంటే బీజేపీకి ఎక్కువ ఎంపీ సీట్లు ఇవ్వడానికి సిద్ధమని దాని అర్థం. మాకు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం, బీజేపీ అసెంబ్లీ సీట్లు తక్కువ అడగాలి అని దాని అర్థం. మహానుభావులు ప్రతి మాటకు ఏదో మీనింగ్ ఉంటుంది, మీరే అర్థం చేసుకోవాలి. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ మీడియా రిపోర్టింగ్ చేస్తున్న దాని ప్రకారమే చూసుకుంటే ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్లు కావాలి అని అమిత్ షా అడిగితే అంతమంది మీకు బలమైన అభ్యర్థులు లేరు, సో పది నుంచి పన్నెండు సీట్లు ఇవ్వడానికి ఓకే అని చెప్పి చంద్రబాబు గారు చెప్పారని, ఏడు నుంచి ఎనిమిది ఎంపీ సీట్లు కావాలి అని చెప్పి అమిత్ షా అడిగితే సో కొంచెం అటో ఇటో ఒక నాలుగు నుంచి ఐదు ఎంపీ సీట్లు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధపడింది. సో అన్నీ అనుకున్నట్లు జరిగితే నాలుగైదు రోజుల్లో ప్రకటన అయితే రాబోతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని వెళ్ళి మాట్లాడిన తర్వాత, సార్ ఎన్డీఏలో కీలక భాగస్వామి కదా, మరి తను మాట్లాడిన తర్వాత ఓవరాల్ పొత్తుల మీద సరే ఓవరాల్ పొత్తుల మీద ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఆయన నిన్న పార్లమెంట్లో కూడా తాను విలేకరులతో, రిపోర్టర్లతో బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారు కూడా కొన్ని కమెంట్ చేశారని తెలుగుదేశం పార్టీ మీడియా అయితే రాసుకుంటూ వచ్చింది. త్వరలో ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీ రాబోతుంది అని. సో మోస్ట్ ప్రాబబ్లీ జరుగుతున్న పరిణామాలు, కనిపిస్తున్న సంకేతాలు అయితే ఇంకేమైనా అనూహ్యమైన మార్పులు జరిగితే తప్ప ఈ మూడు పార్టీల కూటమి రాబోయే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోబోతుండడం గ్యారంటీ. రాబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో కలిసి, అటువైపు విపక్ష కూటమి కూడా అందరూ గ్రూపుగా కలిసి ఎన్నికల కురుక్షేత్రాన్ని ఎదుర్కోబోతున్నారు. ఫైనల్గా అర్జునుడు ఎవరు అనేది తేలాలి అంటే చూద్దాం ప్రజలు ఎవరి వైపు ధర్మం ఉందని చెప్పి నిలబడతారు.